Hi sir, welcome to ARY Properties. ప్రజెంట్గా మనం కడ్తాల్ టౌన్లో ఉన్నాము. ఈ కనబడేది రోడ్ వచ్చేసి మనకు కడ్తాల్ అండి. ఇది కనబడేది ఈ కడ్తాల్ టౌన్ నుంచి మనము షాద్నగర్ వెళ్ళే దారిలో మనకు 400 స్క్వేర్ యాడ్స్ north east plot available ఉంది సార్. ఇప్పుడు మనం షాద్నగర్ రూట్లోకి వెళ్తున్నాము. ఇది తలకొండపల్లి కూడా వెళ్ళొచ్చు సార్. ఈ రోడ్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము. ఇది మక్త మందారం రోడ్డు సార్. ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ వచ్చేసి మనకు ఈ 40 ఫీట్ రోడ్కి ఆనుకునే ఉంటుంది సార్ మన DTCP layout sir. మన DTCP లేఅవుట్లో మనకు నార్త్ ఈస్ట్ ప్లాట్ అవైలబుల్ ఉందండి. ఈ కనబడే రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ సార్. ఇప్పుడు మనం వెంచర్లోకి వెళ్తున్నాము. ఈ 40 ఫీట్ రోడ్కి ఆనుకునే ఉంటుందండి మన వెంచర్ వచ్చేసి. ఇది DTCP layout sir. ఇది 2006 వెంచర్. ఈ వెంచర్లో ప్రజెంట్గా మనకు రీసేల్ ప్లాట్ అవైలబుల్ ఉంది సార్. ఇదే మనం అనుకున్న ప్లాట్. ఇది ఈస్ట్ సైడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ ఉంటుంది. అదేవిధంగా నార్త్ సైడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది కార్నర్ బిట్ ప్లాట్ సార్. ఈ ప్లాట్ వచ్చేసి.